హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేను మీ రజనీని. నేను చాలా బాగున్నాను. ఈరోజు అయితే క్యారెట్ ఫ్రై చేస్తున్నాను. దానికోసం క్యారెట్ తురిమి పక్కన పెట్టుకున్నాను. ఒక అరకిలో క్యారెట్ బాండి పొయ్యి మీద పెట్టుకొని తిరుగుమాత గింజలు వేసుకుంటున్నాను. అవి వేగిన వెంటనే క్యారెట్ వేసేసుకోవడమే. ఇందులో ఉల్లిపాయలు అవి ఏమీ అవసరం లేదు, ఉత్తి క్యారెట్టే ఫ్రై చేసేసుకోవాలి. ఇలా తురుము పట్టుకొని ఉంచుకొని తాలింపు వేసేసుకోవడమే. తాలింపు గింజలు వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఇది చాలా ఈజీ సింపుల్ ప్రాసెస్ అండి. క్యారెట్ ఫ్రై హెల్దీ కూడా, అందరికి తెలిసే ఉంటుందిలేండి. నేను ఈ విధంగా చేస్తాను, చూసేయండి. ఆ తురిమిన క్యారెట్ అయితే వేసేసుకుంటున్నాను తాలింపులో. వేసేసుకొని తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కలిపేసుకుంటే కలిపేసుకుంటే ఫ్రై అయిపోతూ ఉండిద్ది. తిప్పుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఉప్పు అయితే ఇప్పుడు వేసుకోకూడదు, సగం వేగిన తర్వాత అప్పుడు వేసుకోవాలి. నీరు వచ్చేసిద్ది కదా, అందుకని ముద్ద ముద్దలాగా అయిపోతుంది అనమాట. పసుపు అయితే వేసుకుంటున్నాను నేను. వేసుకొని కలిపేసుకోవడమే. ఈజీ సింపుల్ సింపుల్ రెసిపీస్. నా రెసిపీస్, నా వంటలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, ఒక లైక్ చేయండి. మీ లైక్ వల్ల నాకు ఎంతో ఎనర్జీ వచ్చింది అనమాట. కలిపేసుకుంటున్నాను. ఇది సింపుల్ ప్రాసెస్ అండి, ఎవరైనా బ్యాచిలర్స్ అయినా ఎవరైనా చేసేసుకోవచ్చు. అందుకని అన్ని రకాల వంటలు ఉండాలని చెప్పి నేను ఇంట్లో చేసుకునే రెసిపీసే మీకు షేర్ చేస్తున్నాను అనమాట. నేను ఏ విధంగా చేసుకుంటాను ఏంటనేది మీరు కూడా చేసుకొని ట్రై చేసి చూడండి. వేగిపోయింది, చా వేగుతూ ఉంది. ఇది తక్కువ మంటలో పెట్టుకొని వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతుంది, కలర్ చేంజ్ అవుతుంది. కొంచెం లేటే పడుతుంది కానీ ఫ్రై చేసుకోవడం ఈజీనే. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి.
ఇదిగోండి, చాలా వాటికి వేగిపోయింది. ఇప్పుడైతే సాల్ట్ వేసుకుంటాను నేను. ఈ విధంగా చేసుకుంటే ముద్ద ముద్దలా నీరు నీరుగా ఉండకుండా ఫ్రై బాగుండిద్ది. కలుపుకున్న కానీ అన్నంలో కొంచెం వేసుకున్న ఎక్కువ అన్నం కలుస్తుంది అనమాట. తక్కువే నేను క్యారెట్ ఫ్రై చేసేది, అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. వేగిపోయిందండి చాలా వాటికి. ఇప్పుడైతే సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకున్నాక మళ్ళీ కొంచెం వాటర్ లాగా వచ్చిందనుకో మళ్ళీ ఫ్రై చేసుకుంటే ఇక రెడీ అయిపోతుంది. అప్పుడు లాస్ట్లో ఎల్లుల్లిపాయ కారం అనమాట. ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఉప్పు, కరివేపాకు వేసుకొని మిక్సీ వేసుకొని పక్కన ఉంచుకుంటాను నేను. ఫ్రైల్లోకి అదే బాగుండిద్ది. మీరు కూడా ఒకసారి అది వేసుకుని ఆ కారము ట్రై చేసి చూడండి, చాలా బాగుండిద్ది. ఆ కారం వేసుకోవడం వల్ల ఫ్రైస్ టేస్ట్ వస్తుంది. దగ్గరికి వచ్చేసింది, దగ్గర పడిపోయింది. ఇంకా క్యారెట్ చాలా మంచిది కదా, హెల్దీ కూడా. అప్పుడప్పుడు చేసుకొని తిని చూడండి. పచ్చి అయితే తింటానే ఉంటాము, కర్రీస్ అయితే తక్కువ చేస్తూ ఉంటాను నేనైతే క్యారెట్. మా వీడియోస్ చాలా మంది చూస్తున్నారు. లైక్ ఒక చిన్న లైక్ ఇవ్వచ్చు కదా, నాకు కూడా మోటివేషన్గా ఉంటుంది. మీరు లైక్స్ ఇవ్వటం వల్ల ఇంకొంతమందికి షేర్ అవుతుంది. ఇప్పుడైతే అదిగోండి కారము ఉండలుగా ఉంటే నలిపి వేసేసుకుంటున్నాను నేను. కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే క్యారెట్ కొంచెం తీపి ఉంటుంది కదా, అందుకని స్వీట్గా ఉండిద్ది కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసుకోవాలి. సరిపోనట్టుంటే నేను మళ్ళీ కూడా వేసుకున్నాను. ఇంకా అంతేనండి, రెండు నిమిషాలు వేయించుకుంటే కారం అంతా ఫ్రై పట్టిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. సింపుల్ ఈజీ అండ్ రెసిపీస్ ఇలాంటివి. పొద్దున్నే హడావుడి లేకుండా ఇలా క్యారెట్ తురిమి పెట్టుకొని ఫ్రై చేసేసుకుంటే లంచ్ బాక్సుల్లోకి పిల్లలకైనా ఎవరికైనా జాబులు చేసే వాళ్ళకైనా హెల్తీగా ఉంటుంది క్యారెట్ ఫ్రై. చేసుకొని ట్రై చేయండి. మళ్ళీ కొంచెం వేసుకుంటున్నాను నేను, సరిపోలేదు అనిపించింది.
సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, నా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి రెసిపీస్ చేయడానికి ట్రై చేస్తాను నేను. ఇంకా అంతే అండి, ఇవాళకి ఇదే వీడియో. నమస్తే, బాయ్ అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.